అంటే రమ్య గారు, చాలా మంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి వచ్చిన సమస్య చెప్తే ఎవరేమనుకుంటారో, అసలు ఎక్కడి దాకా వెళ్తుందో ఈ గొడవ అనేసి వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ మదన పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో కొంతమంది మనకి కాల్స్ చేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి.
అవును మౌనిక, యాక్చువల్‌గా ఈ రోజుల్లో న్యాయ సలహాలకి గానీ, వాళ్ళకి సైకలాజికల్‌గా ఉన్న ప్రాబ్లమ్స్‌కి గానీ, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయాలనేది కూడా పూర్తిగా ఎవరికీ అవగాహన ఉండట్లేదు. ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడాలంటే వాళ్ళేమనుకుంటారన్న ఉద్దేశంతోటి, కొన్ని చాలా పర్సనల్ ఇష్యూస్ కూడా ఉంటున్నాయి. ఎంతగా అయిపోయిందంటే అందరికీ సింగిల్‌గా బతకడం అలవాటైపోయి, ఒకరికొకరు షేర్ చేసుకోకపోవడం, బెస్ట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు లేకపోవడం, ఈ పొజిషన్ ఉండడం వల్ల వాళ్ళు ఆటోమేటిక్‌గా సప్రెస్ అయిపోయి సైకలాజికల్‌గా డిప్రెషన్స్‌లోకి వెళ్తున్న సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. సో, మనం మనకి కుదిరినంత వరకు మన హిట్ టీవీ ద్వారా వాళ్ళకి న్యాయ సలహాలు చెప్పి, ఎక్కడికి వెళ్తే బెటరు, ఏం చేస్తే బెటరు, అసలు ఇవి లీగల్‌గా వెళ్ళడానికి అవకాశం ఉంటుందా లేదా అనే దాని మీద చెప్పడానికి అవకాశం ఉంటుంది. ప్రొసీడ్ అవుదాం.
ఓకే రమ్య గారు, ఈరోజు వాళ్ళ ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవడానికి మనతో కాలర్ రెడీగా ఉన్నారు. హలో,
హలో,
ఆ చెప్పండి, మీ పేరండి?
నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వరరావు అండి.
చెప్పండి వెంకటేశ్వరరావు గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను నూజివీడు నుంచి కాల్ చేస్తున్నానండి.
నూజివీడు. చెప్పండి, మీ సమస్య ఏంటి?
అంటే అసలు ఇలాంటి సమస్య ఎలా చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఇంక అందుకని ఎప్పటి నుంచో మేడం గారిని యూట్యూబ్లో కానీ మీ హిట్ టీవీలో కానీ ఫాలో అవుతూ ఉంటా. ఈ ఈ న్యాయ న్యాయానికి సంబంధించిన సలహాలు సూచనలు విం- వింటూ ఉండేవాడిని. కానీ ఇవాళ నేనే ఇలా ఫోన్ చేయాల్సి వస్తుంది అనుకోలేదు.
వెంకటేశ్వరరావు గారు, మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు సార్. యాక్చువల్‌గా మీకు ఏ ప్రాబ్లమ్ ఉన్నా మీరు ఓపెన్‌గా మాట్లాడండి. ఏం చేస్తే బెటరు, లీగల్‌గా ఎటువంటి ఆప్షన్స్ ఉంటాయో నేను చెప్పగలుగుతాను. చెప్పండి సార్.
అంటే లేదు మేడం, ఇది కొంచెం కాంప్లికేషన్, ఇది బాగా కొంచెం కాదు మేడం, బాగా.
పర్వాలేదు, మీరేం టెన్షన్ తీసుకోకండి, చెప్పండి మీ ప్రాబ్లమ్ని.
ఈ మళ్ళా ఈ ఈ తర్వాత వాళ్ళు చూస్తే ఏమవుతుందా అనే టెన్షన్లో ఉన్నాను మేడం ప్రజెంట్. నేను చాలా భయంగా ఉంది.
సార్, ఇది ఓన్లీ ఫోన్‌కి సంబంధించిందే కాబట్టి మీరెవరో కూడా తెలియదు ఎవరికి. సో, ఇక్కడైనా ఓపెన్‌గా మాట్లాడడానికి మీకు అవకాశం ఉంటది. మాట్లాడండి సార్, ఏం పర్వాలేదు. అవతల వాళ్ళకి మీ ప్రాబ్లమ్ చాలా మందికి రిప్రజెంటేషన్ కింద ఉంటుంది సార్. ఎందుకంటే మీలాగా ప్రాబ్లమ్స్‌లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీ తరపున వాయిస్ రేస్ చేసినట్టే ఉంటుంది. కాబట్టి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. మాట్లాడండి, పర్లేదు.
అంటే నేను ఫీల్ అవడం అనేది కాదు మేడం, నా వల్ల ఇప్పుడు ఎంతో మంది ఫీల్ అవుతున్నారు మేడం, నలుగురు ఐదుగురు ఫీల్ అవుతున్నారు మేడం నే- నేను చేసిన పనికి. కానీ అక్కడ నేను కావాలని మాత్రం తప్పు చేయలేదు మేడం ఏ రోజు కూడా నేను.
అంత మంచి పనులు ఏం చేశారండి? అంత మంచి పనులు ఏం చేశారు వెంకటేశ్వరరావు గారు?
అదే మేడం, అంటే ఆ టైంకి చేయాల్సి వచ్చింది మేడం, అంతే తప్ప నేనైతే స్వతహాగా తప్పుడు మనిషి అది కాదు మేడం, చాలా మంచి మనిషిని నేను.
హ్మ్.
చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్తే మేడం చెప్తారు కదా.
మీరేం చేస్తారు?
లేదు మేడం, మీరు నాకు న్యాయం చేయాల్సిందే మేడం, ఎలాగైనా నాకు కావాలి.
సార్, క- రమ్య గారు అంటే న్యాయం చేయడానికి అవకాశం ఉన్న ప్రతి దాంట్లోనూ ముందుండి న్యాయమే చేస్తాం సార్.
నేను ఏం చేయాలి? నేను మళ్ళీ
యాక్చువల్‌గా మీరు న్యాయం చేసుకునే వ్యక్తా లేకపోతే మీరు విక్టిమా అక్యూజ్డా అనేది నాకు క్లారిటీ రావాలి కదా. మీరు స్టోరీ చెప్తేనే నాకు అర్థమవుతుంది. చెప్పండి సార్, అసలు మీ ప్రాబ్లం ఏంటి, ఏంటి దేనికి సంబంధించి?
తప్పకుండా మేడం. అయితే ఆహ్, నేను ఒక ఆంటీతో రిలేషన్‌లో ఉన్నా.
ఆంటీతో రిలేషన్‌లో ఉన్నారా? మీ ఏజ్ ఎంత?
నా age twenty eight madam.
Twenty eight. Marriage అయిందా సార్ మీకు?
ఆ! అంటే ఆవిడకి ఆల్రెడీ ఆవిడెవరు అనుకుంటున్నారు? ఆవిడ కానిస్టేబుల్ వైఫ్ మేడం. మా ఊళ్ళో మా కానిస్టేబుల్ వాళ్ళ వైఫ్ ఆవిడ.
కానిస్ మీరెవరు? ఏం పని చేస్తారు సార్?
నేను ఇక్కడే ఉంటాను మేడం. నూజివీడులోనే ఉంటాను.
వర్క్ ఏం చేస్తారు?
ఇంకా అటు వర్క్ ఏం లేదు మేడం. ఇంకా ఇంట్లోనే ఇంట్లోనే ఉంటా. ప్రత్యేకంగా అంటూ ఏం లేదు. డిగ్రీ చదివా. డిగ్రీ చదివి ఇంకా హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు.
సార్ మ్యారేజ్ అయిందా మీకు?
ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లో, ఆహ్, వాట్సాప్‌లో అలా
సార్ మీకు మ్యారేజ్ అయిందా? వెంకటేశ్వరరావు గారు మీకు మ్యారేజ్ అయిందా?
నాకు ఇంకా అయిందా అంటే అయింది మేడం.
అయ్యిందా అంటే అయ్యింది ఏంటండి? భోంచేసారా అంటే చేశానండి అన్నట్టు చెప్తున్నారు. మ్యారేజ్ అయ్యిందా లేదా?
అంటే అది అది కూడా ఒక అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయింది మేడం. అది నాకు నచ్చి చేసుకోలేదు నేను.
ఇంట్లో వాళ్ళు చేశారా? ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి?
ఇంట్లో వాళ్ళు కాదు. నేను టెన్త్‌లో నన్ను లవ్ చేసిన అమ్మాయి నన్ను ఇంటర్‌లో మళ్ళీ లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుంది.
ఓర్ని! ఆ! ఓకే. సరే మీకైతే ఒక లవ్ చేసి మిమ్మల్ని ఇష్టపడి వచ్చిన ఒక అమ్మాయి ఉంది.
మేమిద్దరం మేము
భార్య ఉంది. పిల్లలున్నారా?
ఒక బాబు మేడం. ఇప్పుడు కానీ మేము వాళ్ళతో కలిసుంటలేదు ఇప్పుడు నేను.
ఒక బాబున్నాడు. పెళ్ళయి కొన్ని సంవత్సరాలు అవుతుంది. మీ వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలే. అయినా కూడా ఒక ఆంటీ పరిచయం అయింది. ఎలా పరిచయం అయింది? మీరు ఏ వర్క్ చేయట్లా. ఖాళీగా ఉన్నారు కాబట్టి ఎవరు ఎవ ఆంటీ ఎదురుగా దొరికిందా? ఎలా? ఆవిడతో మీకెట్లా పరిచయం?
ఒకరోజు సూపర్ మార్కెట్‌కెళ్ళాను మేడం ఈవినింగు.
ఆ!
అక్కడ సంతూర్ సోప్ ఒకటే ఉంది మేడం. నేను తీసుకున్నాను.
సన్
ఆవిడ కూడా అక్కడికే వచ్చింది. ఏం కావాలంటే సంతూర్ సోప్ కావాలని చెప్పింది మేడం. నేను ఇచ్చేసాను. నేను లైఫ్ బాయ్ తీసుకున్నా.
హ్మ్.
అప్పుడు అక్కడ కలిసింది మేడం మా ఇద్దరికి.
ఒపీనియన్స్ యాడ్‌లు యాడ్‌కి సంబంధించి మీరు ఒపీనియన్స్ కలుపుకున్నారు. మీరు లైఫ్ బాయ్, ఆవిడేమో సంతూర్ సోప్ ఆంటీ.
ఆ!
ఆ!
ఆ! నేనింకా ఆవిడకిచ్చేసాను మేడం సంతూర్ సోపు. నాకు చాలా ఇష్టం సంతూర్ సోపు.
త్యాగం బాగా త్యాగం చేశారు.
ఆవిడకిచ్చేసా.
ఓకే. ఆ! ఓకే. సంతూర్ సోప్ ఇచ్చారు. ఆవిడెవరో ఎళ్ళిపోయింది. ఇంకా తర్వాత కంటిన్యూషన్ ఎలా వచ్చింది?
ఇంకా అక్కడి నుంచి మా కాన్వర్జేషన్ స్టార్ట్ అయింది. బయటకొచ్చాక అది ఇది మాట్లాడింది. నాకు అప్పటికి తెలీదు ఆవిడ కానిస్టేబుల్ వాళ్ళ వైఫ్ అని. ఆవిడ కూడా చాలా మంచిగా మాట్లాడింది మేడం.
ఆ!
కానీ నేను నిప్పు మే
ఆవిడ ఏజ్ ఎంతుంటుందండి?
హ్మ్.
ఆవిడ ఏజ్ ఎంతుంటది?
ఆవిడ ఏజ్ thirty five, thirty six అలా ఉంటుంది మేడం.
సరే చెప్పండి సార్. ఎంతకాలం నుంచి పరిచయం ఆవిడకి మీకు?
దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది మేడం.
త్రీ ఇయర్స్ నుంచి మీరు ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటే ఎవరికీ తెలియదా?
అంటే ఒకసారి మా డ్యాడీ చూసారు మేడం.
ఆ! మీ డ్యాడీ కాబట్టి మీకు సపోర్ట్‌గానే ఏదో తిట్టి పక్కన పెట్టుంటారు.
మా డ్యాడీ
విషయం బయటికి రానివ్వకుండా. ఆ కానిస్టేబుల్‌కి తెలీదా? ఆ ఆంటీ వాళ్ళ హస్బెండ్‌కి?
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడంటే మా డ్యాడీకి చెప్పి నన్ను ఒక వన్ ఇయర్ అట్లా ఈ కలవనివ్వలేదు ఆంటీతో.
ఆ! ఓకే. కనీసం వాళ్ళేదో కాపురం నిలబెట్టుకోవడానికి మిమ్మల్ని ఏదో కట్ చేశారు. బానే ఉంది. వన్ ఇయర్ నుంచి దూరంగా ఉన్నారు. ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటి మీకు? ఇప్పటికి ఒక భార్య అయింది, ఒక ఆంటీ అయింది.
నాకు
ముగ్గురు నలుగురు సఫర్ అయ్యారండి నా వల్ల అంటున్నారు. ఇంకా ఇద్దరెవరు? వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. ఏం చేస్తున్నారు?
ఆడు
ఇప్పుడైనా పని చేస్తున్నారా లేదా?
కానిస్టేబుల్ వాళ్ళ ఆవిడ నాకంటే రిలేషన్‌లో ముందు మా ఊరు ఎస్ఐతో ఉండింది మేడం రిలేషన్‌లో.
సరిపోయా. సరే, ఆవిడ ఆల్రెడీ ఎస్ఐతో ఉండి మీతో పరిచయం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది ఆవిడకి?
ఆవిడ
మీరు నిజమే మాట్లాడుతున్నారా?
నిజంగా మాట్లాడుతున్నాను మేడం. యాక్చువల్‌గా అయితే ఏమైందంటే ఫస్ట్ నాకన్నా ముందు ఆయన రిలేషన్‌లో ఉంది.
ఆ!
మేమిద్దరం రిలేషన్‌లో కూర్చున్న త్రీ ఇయర్స్‌లో నాకు వన్ ఇయర్ తర్వాత చెప్పిందనమాట. ఏది ఆ ఫోన్ కాంటాక్ట్స్ అవి చూస్తే అప్పుడు నేను వస్తాను సరే నన్ను పంపించేసింది ఇంట్లో నుంచి.
ఎస్ఐ వస్తున్నారని.
ఎస్ఐ వస్తున్నారండి.
ఆ!
ఎస్ఐ వస్తున్నారంటే నేను నార్మల్‌గా అనుకున్నా. అంటే వాళ్ళ ఆయన కానిస్టేబుల్ కదా! సో ఏదన్నా ఆహ్, ఇంకా కొలీగ్స్ కదా నార్మల్‌గా వస్తుంటారులే అన్నట్టుగా అనుకున్నా. కానీ నేను ఇంకా గోడ దూకి వెళ్ళిపోయా వాళ్ళ ఇంటి నుంచి.
ఆ!
తర్వాత తెలుసుకున్నా. ఇది మా ఫ్రెండ్స్ ద్వారా. ఇట్లా మా ఫ్రెండ్స్‌కి చెప్పుంటా కదా మేడం. కొన్ని కొన్ని ఉంటాయి కదా!
అదేలెండి. ఆ!
అప్పుడు ఇట్లా ఆంటీతో రిలేషన్‌లో ఉన్నారా నేనంటే, అరే! అంకుల్ రోజు వస్తాడురా నైటు. అది ఆయనకు కూడా తెలుసు. అయినా మీరిద్దరు కలిసి తిరుగుతున్నారని తెలుసు కదా! మరి నిన్నెట్లా ఒప్పుకున్నాడురా కానిస్టేబులు? ఆడేదో బిజినెస్ చేస్తున్నాడు నాకు అర్థమవుతుందని చెప్పి మా ఫ్రెండ్స్ అది ఇది అన్నారు. కానీ నేను పట్టించుకోలే.
ఓహో!
ఆవిడ నమ్మలేదు నేను. తర్వాత కూడా అడగలేదు అసలు.
అంటే మీతో రిలేషను, ఎస్ఐతో రిలేషను కానిస్టేబుల్‌కి తెలుసు అంటున్నారా మీరు?
ఆ! అంటే కానిస్టేబుల్‌కి తెలుసే కదా మేడం. మా డ్యాడీతో చెప్పి నన్ను ఆపిచ్చేసింది అప్పుడు.
నిన్ను ఆపిచ్చేసారు. నీ వల్ల ఇన్‌కమ్ ఏముంది వాళ్ళకి? వాళ్ళు ఒక బిజినెస్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఉండాలిగా. నువ్వు ఎంజాయ్ చేసావు తప్ప ఆవిడ నీ దగ్గర నుంచి ఆవిడకేమి రిలీఫ్ ఏమి రాలేదు కదా! నీతో ఎంజాయ్ చేయాల్సిన అవసరం, బిజినెస్ చేయాల్సిన అవసరం అతనికేముంది? మీరు తప్పు చేసి వాళ్ళనంటే ఎట్లా అయ్యా మధ్యలో?
అంటే బిజినెస్
సరే, ఆవిడకి ఎస్ఐతో ఉంది.
బిజినెస్
ఆవిడకి ఆల్రెడీ ఎవరు నచ్చితే వాళ్ళతో ఉంటది. నువ్వు కూడా ఎవరు నచ్చితే వాళ్ళతో ఎళ్తావు. సరే, ఆళ్ళ వరకు అక్కడ ప్రాబ్లమ్ పెడదాం.
కాదు మేడం.
మీ ప్రాబ్లమ్ ఏంటి ఇందులో?
నాకు ఆవిడ కావాలి మేడం. ప్లీజ్ మేడం. మీకు దండం పెడతాను మేడం.
మరి మీ పెళ్ళాం పిల్లలని ఏం చేస్తారండి?
వాళ్ళని కూడా ఉంచుకుంటాను మేడం. ప్లీజ్ మేడం. నా వల్ల కావట్లేదు. ప్లీజ్. Please madam.
ఎంత the కాదు సార్, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో తెలుసా? ఆవిడ ఆల్రెడీ ఎన్ని రకాల సంబంధాలు పెట్టుకోవాలో అన్నీ పెట్టుకున్న వ్యక్తి, ఆవిడే నాకు కావాలండి అని మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ ఆవిడ, పిల్లలు ఎక్కడికి పోయినా మీకు పర్వాలా. మీరు ఏ పని చెయ్యరు.
మా మా ఆవిడ
అసలు మిమ్మల్ని ఎందుకు ఎంటర్‌టైన్ చేయాలి? దీన్ని న్యాయ సలహా అంటారా ఎక్కడైనా? ఒక అక్రమ సంబంధానికి నాకున్న ఆప్షన్స్ ఏంటండి అని అడుగుతున్నారు.
మేడం మేడం మా ఆవిడ మా ఆవిడ వేరే వాడితో లేచిపోయింది మేడం. నేను ఎవరికి చెప్పుకోను? ఇప్పుడు దాకా చెప్పలేదు.
పిల్లల్ని వదిలేసి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసి ఆ పిల్ల వేరే వాళ్ళతో లేచిపోయింది. ఇంకా నేను ఏం చేయాలి మేడం? నా లైఫ్ నేను చూసుకోవద్దా? మీరే చెప్పండి.
మరి ఇందాక నుంచి ఆ విషయం చెప్పాలి కదా!
ఎంతమంది
నీ లైఫ్ ఎట్లా చూసుకుంటావు అనేది సెకండరీ విషయం. బాబుని వదిలేసి ఆ అమ్మాయి ఎవరితోనో వెళ్ళిపోయింది. ఏది నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఉండి వెళ్ళిపోయింది అంటున్నావు. అంటే ఇక్కడ నువ్వు చెప్పిన స్టోరీలోనే మాకు అర్థమవుతుంది మీరు ఏ జాబు చేయరు. గాలికి తిరుగుతా ఉంటారు. ఆంటీలు ఎక్కడ దొరుకుతారా అని చూసుకొని. ఇలాంటి వ్యక్తితో ఉండడం ఎందుకని ఆవిడ కూడా ఎవరినో పట్టుకొని వెళ్ళిపోయింది. మీకు తగ్గ పనిష్మెంట్ ఆవిడ ఇచ్చేసినట్టే లెక్క. అప్పుడైనా మీరు రియలైజ్ అయ్యి పిల్లల కోసం ఏం చేయాలని ఆలోచించాలి కదా! అది వదిలేసి నీ ఆంటీని పట్టుకున్నానండి, ఆంటీ లేకపోతే ఉండనంటే ఆంటీకో భర్త ఉన్నాడు కదా!
ఆలోచించి వేరే పెళ్లి వేరే పెళ్లి చేసుకున్నాను మేడం ఈ గ్యాప్లో. కాదు మేడం, ఫస్ట్ నా భార్య గురించి ఆలోచించి నేను మళ్ళీ ఇంకా ఆవిడ వెళ్ళిపోయిందని చెప్పి పిల్లల గురించి ఆలోచించి మళ్ళీ పెళ్లి చేసుకున్నా
ఏం ట్విస్టులు చెప్తున్నావు బాబు నువ్వు?
ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటావు నువ్వు?
మేడం. ఆవిడ వెళ్ళిపోయింది, ఆవిడ డివోర్స్ ఇప్పుడే తీసుకున్నాను మేడం, మళ్ళీ వేరే పెళ్లి చేసుకున్నా. పిల్లలు నేను ఆలోచించింది నా సుఖం గురించి కాదు మేడం.
మీ అదే అయితే ఫస్ట్ మీరు అసలు మీ స్టోరీ అంతా చెప్పండి. దాన్ని బట్టి మీలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయనేది మాకు అర్థమవుతుంది. ఫస్ట్ మీ మీ స్టార్టింగ్ నుంచి జరిగిన స్టోరీలో ఇప్పటికే చాలా ట్విస్టులు చెప్పేశారు. ఇన్ని రకాలమైన ప్రాబ్లమ్స్ మీకే ఉన్నాయి. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది కూడా మీరే. మనుషులకి, సొసైటీకి. సరే ఫస్ట్ భార్య ఎవరితోనో లేచిపోయింది. పిల్లల కోసమని ఇంకో పెళ్లి చేసుకున్నావు. ఆవిడైనా ఉందా లేదా?
ఆవిడ చనిపోయింది మేడం, ఎయిడ్స్ వచ్చి.
ఎయిడ్స్ వచ్చి చనిపోయిందా? ఎంతకాలం కాపురం మీ ఇద్దరికి?
మా ఇద్దరిది త్రీ మంత్స్. కానీ నేను కాలేదు మేడం, నన్ను ఎప్పుడు ఆవిడ దగ్గర రానివ్వలేదు.
ఓహో! ఆవిడకి ఆల్రెడీ ముందు నుంచే తెలుసా హెల్త్ బాగోదు అని?
సో లేదు, చాలా యాక్టివ్ గానే ఉంది, కానీ కొంచెం డెంగ్యూ ఫీవర్ అలా వచ్చి సిక్ అయిపోయి చనిపోయింది.
అదే మీకు తెలియదు గానీ ఆవిడకైతే తెలుసుంటది. అందుకే మీతో దగ్గరికి రాలేదు అంటున్నారు మీరు.
ఆ తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎలా చనిపోయింది ఏంటని ఆరాధిస్తే అప్పుడు కేసు అయితే నేను చంపానని అనుకున్నారు.
ఆ!
దాని తర్వాత తెలిసింది తను ఎయిడ్స్ తో చనిపోయిందని. సో ఇంకా నాకు పెళ్లి మీద విరక్తి పుట్టేసింది మేడం.
ఓకే. ఓకే.
ఆ పిల్లల్ని మా అమ్మోళ్ళ దగ్గర నుంచి అయినా మా నాన్న దగ్గర నుంచి అయినా ఆ పిల్లల్ని ఎలాగైనా చూసుకుంటాను, కానీ ఈ సమాజం మళ్ళీ మూడో పెళ్లి చేసుకుంటే ఇంకా వీడికి పెళ్ళిళ్ళు ఎంతమంది అనుకుంటారని చెప్పి పవన్ కళ్యాణ్ లాగా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అంటారని నేను చేసుకోలేదు ఇంకా.
ఈవిడతో రిలేషన్ పెట్టుకున్నావు ఈవిడతో. అదే అందుకని ఇక ఈవిడతో రి రిలేషన్ పెట్టుకున్నారా మీరు?
మరి ఇంకేం చేయాలి మేడం ఇంకా నేను చెప్పండి నాకు మీరే.
సరే మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఏంటి? ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ మీకు ఒక భార్య లేచిపోయింది. ఇంకో భార్య చచ్చిపోయింది. పిల్లలున్నారు. అలాంటి వ్యక్తితో ఆవిడ రిలేషన్ పెట్టుకుంది. ఆవిడకి ఇంకో ఎస్ఐతో కూడా సంబంధం ఉంది. అలాంటి అమ్మాయి కావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఆవిడకి మీరు ఒక ఆఫ్టర్ ఆల్ కదా!
ఆవిడ్ని నేను దగ్గర నుంచి చూశాను మేడం, నన్ను కూడా ఆవిడ దగ్గర నుంచి చూసింది. అంటే మనసులు కలిసాయి అమ్మాయి.
మనసులు కలిస్తే ఎస్ఐని వదిలేయాలి, భర్తను వదిలేయాలిగా. నువ్వు ఇప్పుడు చెప్తున్న ఆప్షన్ అదే. ఆవిడ నాకు కావాలండి, నేను ఆవిడకి కావాలండి. ఇప్పుడు ఎస్ఐని కట్ చేయడం ఎట్లాగా? భర్తను కట్ చేయడం ఎట్లాగా అంటున్నారు.
అదేనా మీరు అడిగేది?
కానీ అదే మేడం, నాకు ఈ ఒక్క దాంట్లో న్యాయం చేయండి మేడం. నేను ఎప్పటి నుంచో మీ వీడియోస్ చూస్తూ.
సరే, ఈ ఆ విషయం ఆవిడని అడిగి, ఓ ఇందులో నేను న్యాయం చేసేది ఏందయ్యా? ఏమన్నా పద్ధతి ఉందా నువ్వు అడిగేదానికి? మీ ఇద్దరికి బెల్ట్ తీయాలి ఒక రకంగా మాట్లాడాలంటే. మీరు అక్రమ సంబంధాలు పెట్టుకొని మా షోలో మమ్మల్ని న్యాయం చేయమంటావేంటి? లీగల్ ప్రొసీడింగ్స్లో నీకు ఏం ఆప్షన్స్ ఉంటాయో చెప్పగలుగుతాం కానీ ఆంటీని పిలుచుకొచ్చి నీతో కలిపి నుంచో పెడతామా? అమ్మ మీ ఆయన్ని వదిలేసే, ఎస్ఐని వదిలేసే, ఈయనంట పాపం ఇద్దరు భార్యలు ఇదైపోయారు, నువ్వు ఇంత ఉండని.